కడప జిల్లా అధ్యక్ష పదవి పార్టీ అధిష్టాన దృష్టిలో ఉన్నది ఎవరు? కడప నుంచి మాజీ Z P vice chairperson G Lakshma Reddy, Kadapa city అధ్యక్షులు శివకొండారెడ్డి, ప్రొద్దుటూరు నుంచి మల్లెల లింగారెడ్డి, జమ్మలమడుగు నుంచి భూపేష్ రెడ్డి. వీరిలో లక్ష్మారెడ్డి గారి కోడలు కడప అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నం చేసి కొన్ని సమీకరణ వలన రాకపోవడంతో పార్టీ వారిపై సానుభూతి ఉన్నది. మరి శివకొండారెడ్డి విషయానికి వస్తే కడప నగరంలో పార్టీని సమర్థవంతంగా నడిపించి వైసీపీ భయపెట్టినా భయపడకుండా అన్ని కార్యక్రమాలను బలోపేతం చేసి బలమైన క్యాడర్ ఏర్పాటు చేసి బాబుగారు అరెస్ట్ అయినప్పుడు రెడ్డి కాలనీలో యాభై మూడు రోజులు దీక్ష చేసి తాను నివాసం ఉండే చిన్న చౌక్ ఏరియాలో తెలుగుదేశం పార్టీ అన్ని బూతులలో ఘనమైన మెజార్టీని సాధించారు. పులివెందుల తర్వాత వైసీపీ ఫ్యామిలీకి ప్రతిష్టాత్మకమైన కడప నగరంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి కీలకంగా వ్యవహరించారు. అందువలన ఈయన పేరు కూడా పరిశీలనలో ఉన్నది. మల్లెల లింగారెడ్డి విషయానికి వస్తే ఈయన రాజశేఖర రెడ్డి జమానాల్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా గెలిచాడు. పోరాట యోధుడు, రాజకీయ అనుభవం ఉన్నవాడు. గతంలో రెండుసార్లు పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. భూపేష్ రెడ్డి గారి విషయానికి వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు అంచులకు వచ్చి ఓటమి చెందిన వలన అధిష్టానం దృష్టిలో ఆయన పేరు కూడా ఉంది. మరి కడప జిల్లా అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి మరి.